ఆ రాతి విగ్రహం అది గుడిలో ప్రతిష్ఠించుంటుంది. అందులో మనకు భగవంతుడు ఎప్పటిదాకా కనిపించడు అంటే మన ఇంట్లో కూర్చున్న దేవతలు అంటే మన తల్లిదండ్రులు, వాళ్లకు మీరు సేవ చెయ్యనంత వరకు. చూడండి, భగవంతుడు ఈ సృష్టినైతే సృష్టించాడు, కానీ ఈ సృష్టి మీకు ఎప్పుడు ప్రారంభమైంది అంటే మీరు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు. ఇక ఈ బాధ్యత నెరవేర్చింది ఎవరు? మీ తల్లిదండ్రులు. భగవంతుడున్నాడు అన్న ఈ ఆలోచన మీలో కలిగించింది మీ తల్లిదండ్రుల ఆలనా పాలనే. అందుకే గుడికి వెళ్ళి మీరు ఎంత ప్రసాదమైనా పంచండి, ఒకవేళ ఇంట్లో కూర్చున్న మీ తల్లిదండ్రులు పస్తుంటే దానికి ఎలాంటి అర్థం ఉండదు. గుడికి వెళ్ళి దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ముందు ఇంట్లో కూర్చున్న భగవంతుడైన మీ తల్లిదండ్రులను వాళ్లకు సేవ చేయండి, వాళ్లను సంతోషపెట్టండి. భగవంతుడు తనకు తానే ప్రసన్నమవుతాడు.